Welcome to tarot divine messages 1. Dear viewers, మీరు విషయంలో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ చేద్దామని చూస్తున్నారంట కొంతమంది. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో కొంతమంది డీల్స్ చేసుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం డీల్స్ చేసుకుంటున్నారు, డీల్ ఇస్తుంది ఎవరు, తీసుకుంటుంది ఎవరు అనేది నేను ఛానల్లో రీడింగ్ అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే చూసేయండి, ఓకేనా? మీరు ఫ్యామిలీతో సెటిల్ అయిపోతున్నారని చెప్పి లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. మీరు ఫ్యామిలీతో సెటిల్ అయిపోతున్నారని చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడానికి వాళ్ళకి అవకాశం దారి కనిపించట్లేదంట. అందుకని చెప్పి ఇలాగే ఉంటే మీరు సెటిల్ అయిపోతారు, డబ్బులు సంపాదించి దాచేసుకుంటారు అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ విషయంలో అక్కడ ఆ విధంగా పెట్టండి, లేదా అది కొనండి, అది కొంటే అలా జరుగుతుందని మీ పెద్దవాళ్ళకి లేదా ఇండైరెక్ట్గా మీకు సజెషన్స్ ఇస్తున్నారంట. బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ సజెషన్స్ అంటే డబ్బులు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు అనేది మనం ఆలోచించుకుంటే మనం లాభం వచ్చే దగ్గర పెట్టుకుంటాం. అదే వేరే వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు మంచిగా చెప్తున్నట్టు సగం చెప్పి మిగతాది దాచేసి వర్కౌట్ అవ్వందో లేదా దాంట్లో పెట్టుబడి లాభాల కంటే కూడా పెట్టుబడి ఎక్కువగా ఉందో ఆ విధంగా చెప్పి మీరు మీరు గొడవ పడేలా చేద్దాము అనుకున్నారంట. కానీ అది కుదరలేదండి, అది జరగలేదు. సో ఐడియాస్ ఇస్తున్నారంట, పెట్టుబడి అక్కడ పెడితే బాగుంటుంది, ఇక్కడ పెడితే బాగుంటుంది, దానికి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ వస్తుంది అన్నట్టుగా. కానీ నిజం అనేది మీరు చూడట్లేదు, ఇంకా ఆలోచించండి అని చెప్పి చెప్తున్నారు. కొలాబరేషన్ అనేది కుదరదండి. కొలాబరేషన్, పార్ట్నర్షిప్ లేదా వేరే వాళ్ళ దగ్గర ఇచ్చి వాళ్ళ మీద డిపెండ్ అయ్యి మీరు బిజినెస్ చేసేలా ఉంటే అది కుదరదు అని ఏంజల్స్ చెప్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే మీకు బిజినెస్ అవుతుందో ఆ టైంలో వాళ్ళు మీకు హ్యాండ్ ఇచ్చే అవకాశం ఉంది. కొలాబరేషన్ అసలు కుదరట్లేదు. సో డబ్బులు ఇచ్చి కూడా వాళ్ళు ఏంటి అంటే మీరు పెట్టుబడి పెట్టినా సరే లాభం రాకుండా ఉండేలాగా చేయడానికి చూస్తున్నారంట. సో దానివల్ల పెట్టిన పెట్టుబడి అనేది ఇబ్బంది అనమాట, ఓకేనా? ఒంటి కాలు మీద వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారని మీకు వచ్చే డబ్బుల్ని వృధా చేయాలి అని చెప్పి కొత్తగా పథకం వేస్తున్నారంట. సో చూసుకోండి, ఈ హోమ్ పర్సన్ ఉన్నారండి ఇందులో, అండ్ ఇంట్లో వాళ్ళే, చుట్టాలే, నియర్ చుట్టాలే, ఓకేనా? మీ డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్లాన్ని ఎగ్జిక్యూట్ కానివ్వలేదు, ఎస్ వెన్నుపోటు వేయడానికి అలో చేయలేదు. అండ్ మీరు కూడా ఆ ప్రాసెస్లో మీరు అనుకున్నప్పటికీ కూడా, మీరు లేదా మీ వాళ్ళు అది చేద్దాం అనుకున్నప్పటికీ కూడా అది ముందుకి సాగనివ్వలేదు మీ డివైన్, ఓకేనా? ఎందుకంటే దాంట్లో మీకు లాభం కంటే కూడా నష్టమే ఎక్కువ. సో మీరు కష్టపడి సంపాదించిన రూపాయి ఏ రకంగా కూడా వృధాగా పోకూడదు అని మీ డివైన్ అనుకుంటున్నారండి, ఓకేనా? సో మీకు పాత్ అయితే చాలా క్లియర్గా ఉంది. డివైన్ పాత్లో మీరు ఏ దారిలో అయితే వెళ్ళాలో ఆ దారిలో ఖచ్చితంగా వెళ్తారు, దాంట్లో మీకు ప్రాఫిట్ వస్తుందండి. మీరు ఆ దారిలో వెళ్ళడానికంటే ముందే మిమ్మల్ని వేరే రూట్కి మార్చాలి అన్నట్టుగా టీచ్ చేస్తున్నారంట, సబ్ కాన్షియస్గాను ఇండైరెక్ట్గాను సోషల్ మీడియా ద్వారాను. సో టీచ్ చేసి ఇలా ఉంటే బాగుంటుంది కదా అన్నట్టుగా చెప్తున్నారంట. పెట్టుబడి లాభాలు వచ్చే టైంలో మీకు వేరే బిజినెస్ కలిసి వస్తుందని తెలిసి, లేదా మీరు వేరేది మొదలెట్టుకుంటారని తెలిసి మొదలెట్టక ముందే, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. అన్యాయం చేద్దాం అని అనుకుంటున్నారంట మీ బిజినెస్లో, ద్రోహం చేద్దాం, మోసం చేద్దాం అనుకుంటున్నారంట. వేగంగా అంటే వేగంగానండి, దారి లేదు. వేగంగా అంటే వేగంగా వారికి దారే లేదు, ఓకేనా? సో మీకు బిజినెస్ ఐడియాస్ ఇస్తున్నప్పటికీ మీ ఆలోచనలు వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటున్నా, లేదా మీరు ఆలోచిస్తున్నప్పుడు వేరే వాళ్ళు వచ్చి ఇండైరెక్ట్గా మిమ్మల్ని బిజినెస్ ఐడియాస్ అడుగుతున్నా సరే ఆలోచించుకోండి, ఓకేనా? వాళ్ళు దారులు చూస్తున్నారంట, మీకు వెన్నుపోటు ఎలా వేయాలి, మీరు చేస్తున్న పెట్టుబడిలో మీకు లాభాలు రాకుండా ఎలా చేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చూస్తూ లేదా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తూ మీతో మాట్లాడుతూ బిజినెస్ అనో ఇంకోటనో ఇంకోటనో డైలీ కమ్యూనికేట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి దారులు చూస్తున్నారంట, మీకు సెలబ్రేషన్ లేకుండా చేయడం కోసం. అనుకుందైతే ఖచ్చితంగా జరగదండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక లేడీ ఉమెన్ పని అయితే అడ్డం తిరిగిందండి. వాళ్ళు మీ విషయంలో చాలా మిమ్మల్ని బాధ పెట్టారు, ఇండైరెక్ట్గా నెగిటివ్ ఎనర్జీస్తో మిమ్మల్ని బాధ పెట్టారంట, ఎమోషనల్గాను ఫిజికల్గాను. సో వాళ్ళు ప్రస్తుతం వాళ్ళకి అవకాశం లేదు సరికదా, వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారండి. వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీ రివర్స్ అయిపోయింది. అండ్ వాళ్ళకైతే మీ లైఫ్లో న్యూ బిగినింగ్ లేదండి, మీకైతే హ్యాపీ ఎండింగ్ కనిపిస్తుంది. 444 లైఫ్లోను పార్ట్నర్షిప్ విషయంలోనూ సోల్మేట్ విషయంలోనూ హ్యాపీ ఎండింగ్ అండి. వీడియో సైన్గా తీసుకోండి. డబుల్ కన్ఫర్మేషన్ 444 కూడా ఇచ్చేసారు, ఓకేనా? సో మీ సోల్మేట్ విషయంలో మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీ పార్ట్నర్ మధ్యలో ఇంకొకరు వచ్చే ఛాన్స్ లేదు. అండ్ వాళ్ళని అయితే మాత్రం ఖచ్చితంగా, మిమ్మల్ని అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెట్టలేరు, ఓకేనా? మీ పార్ట్నర్ని కానీ మిమ్మల్ని కానీ. మీరు పని విషయంలో ఎవరైతే ఏమనుకుంటున్నారని మీరు అనుకుంటున్నారో అది నిజమే అని చెప్పి చెప్తున్నారండి. ఖచ్చితంగా అయితే బాధ పెట్టలేరు, అందులో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. వాళ్ళు అనుకుంది ఎలాగో జరగట్లేదు కదా, సో మీరు ముందుకు సాగకుండా ఆపుదాము, లేదా ఆలస్యం చేద్దాము, లేదా రూట్ మార్పిద్దాము అని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? మీ పరువు తీసి లేదా మీతో మిస్బిహేవ్ చేసి మీ ఫ్యూచర్లో పార్ట్నర్ రాకుండా చేసి పారిపోదాం అనుకుంటున్నారు, కానీ అలా పారిపోలేరు. మీరు చేసిన పనిని తలకిందులు చేయలేరు. మీ పరువు రోజు రోజుకి ఇంకా పెరుగుతూనే ఉంటుంది. మీ స్థాయి పెరుగుతుంది, సమాజంలో మీ మీద గౌరవం పెరుగుతుంది. మీరు కూడా ఒక్కో మెట్టు డైలీ కూడా మీ యొక్క ఎమోషనల్గా కావచ్చు, ఎమోషనల్గా స్ట్రాంగ్ అవుతారు, ఎకనామికల్గా కూడా గ్రోత్ అనేది ఉంటుంది మీలో అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. 060 0609 0612.
ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. 6-12 అవుతుందండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎవరైతే ఎస్ డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చి మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఎక్కడికి పంపించలేరు, అలాగే మీరు చేస్తున్న పనిని ఆపలేరు. మీ గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియర్గా మీ పనికి ఎవరిని అడ్డు రాకుండా చేస్తారండి. ఎవరు మీ పనికి అడ్డు రాలేరు, ఛాన్సే లేదు, పర్మిషన్ కూడా లేదు. మీకు వచ్చే ఇన్కమ్ ఆపడానికి ఛాన్స్ లేదు. గతంలో చాలా చేశారు, ప్రస్తుతం అయితే ఛాన్స్ లేదండి. డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను కూడా మీకు వచ్చే మనీని వాళ్ళు ఆపలేరు. అండ్ మేల్ గాడ్ వచ్చేసరికి ఏంటంటే మీ పరువు విషయంలో, మీ యొక్క రెస్పెక్ట్ విషయంలో వాళ్ళు ఏ రకంగా పార్ట్నర్షిప్ అవ్వకుండా, బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ అనేది జరగకుండా మీ లార్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఎందుకంటే ఎకనామీ అంటేనే ఫాదర్ ఫిగర్ కదా, సో వాళ్ళే డీల్ చేస్తూ ఉంటారు కాబట్టి మనీకి సంబంధించి మోస్ట్లీ మేల్ గాడ్. సో ఎవరైతే హైయెస్ట్ గాడ్ ఉన్నారోనండి వాళ్ళు ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి, అంటే మన ఫ్యామిలీకి ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి మీ గాడ్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేశారు, మీరు సంపాదించింది వేరే దగ్గరికి వెళ్ళకుండా, అంటే వృధా కాకుండా ఆపారనమాట. ఓకేనా? ఎస్, వాళ్ళు అనుకుంది జరగలేదు, హోమ్కి సంబంధించి అనుకుంది జరగలేదండి, మీ పనికి సంబంధించి కూడా జరగలేదు. టైం కోసం చూస్తున్నారంట, ఎక్కడైనా అవకాశం దొరుకుతుందేమో అని చెప్పి. బట్ ఏంటి అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి అనుకుంది ఎప్పటికీ జరగదు అని కన్ఫామ్గా చెప్పేశారు. అలాగే మిమ్మల్ని బ్యాక్ స్టంప్ వేయడానికి కూడా అవకాశం లేదండి, ఏ రకంగా కూడా లేదు. దారులు చూస్తున్నారంట కానీ ఆ ప్రతి దారి కూడా మిమ్మల్ని విక్టరీకి మరింత చేరువ చేస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. వాళ్ళు చేసిన క్రియేషన్స్ అన్నీ తలకిందులు అయిపోతున్నాయండి, వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఓకేనా? ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి, మీ లైఫ్లో విక్టరీ అనేది కన్ఫామ్ అండి. ఓకేనా? మీరు ఏది చేయాలనుకుంటున్నారో అది చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసేసుకోండి. నేను రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి, ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను, చెక్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ ఉన్నాయండి. మంత్ర జపం కావచ్చు, నామ జపం కావచ్చు, జపం చేసుకునే టూల్స్ అనమాట, ఫ్రీ టూల్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఓకేనా? అలాగే ఏంజల్ డైలీ ప్రేయర్ కావచ్చు, అలాగే హోపోనోపోనో అని ఉంటుంది, అది కూడా హీలింగ్ ప్రేయర్ అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి దాని గురించి కూడా. Stay tuned. Thank you for watching.